వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అన్ని ఇక్కడే వస్తాయి. చివరిగా
దాని గురించి తనకి చిన్ననాటి నుంచి అండదండలు అందించి చేదోడు వాదుడుగా నిలిచినటువంటి మిత్రులు, బంధువులందరికీ కూడా తోటి సభ మీరు మాట్లాడ వద్దు, మీరు వద్దు, మీరు మాట్లాడ. ఓకే, ఇక అసలు సభా కార్యక్రమం మనం సన్మానం, న్యాయంగా సన్మానం జరిగిన తర్వాత వారి యొక్క మనసులో ఉన్నటువంటి సందేశం లేకపోతే అభిమానం వారు
ఏమండి ఏమండి చూడాలి చూడాలి అలా.
నెక్స్ట్ మండవ సతీష్ దంపతులకు సన్మానం చేయబోయే ముందు వారి తల్లిదండ్రుల్ని ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అక్షరాభినందన మాధవీలత గర్విస్తుంది, అతిశయానందంతో అక్షర సుమాలతో అభినందిస్తుంది. పుణ్య దంపతులు శ్రీ గాలి వెంకారెడ్డి అన్నపూర్ణమ్మల.
విశ్వకర్మణే విశ్వాహ పత్యగం హవిః తం బ్రహ్మణో వేదామృతేనామృతాం తస్మై బ్రహ్మా చ బ్రహ్మ
బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే.
ఈ సభా కార్యక్రమానికి ఐవారమ్మకి వారికి ధన్యవాదాలు. మాధవిలత దంపతులు బెంగళూరు నుంచి ఆమె చాలా బిజీ.
జై ఏడుగుండ్లపాడు గ్రామానికి, గ్రామ పెద్దల.
ఈరోజు మన ఊరు మనవారు ఆత్మీయ సత్కారం అనే ప్రోగ్రాం ద్వారా ఏడుగుండ్లపాడు ప్రజలు మాకు ఇచ్చిన సత్కారానికి మేము చాలా చాలా కృతజ్ఞులము. మన దేశం చూసుకున్నట్లయితే మా ఊరు అనేది చాలా చిన్న ఊరు, పెద్ద గుర్తింపు లేని ఊరు. కానీ ఈ ఊరు నుంచి ఇంతమంది ఆణిముత్యాలు ఈరోజు వచ్చి మన దేశ ప్రతిభని, మా గ్రామ ప్రతిభని అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టగలిగారు అంటే మా ఊరు మాకు ఇచ్చిన ప్రోత్సాహం, మా నేల, మా గాలి మమ్మల్ని చేసిన ఉత్తేజపరిచి ఇవన్నీ చేయటానికి మమ్మల్ని ప్రోత్సహించినందుకు మేము తిరిగి వచ్చి మా ఊరికి మేము ఇది చేయగలిగామని చెప్పుకోనగలిగే ఒక స్థాయి మాకు ఈరోజు వచ్చినందుకు ఎంతో గర్వకారణంగా ఉంది. మా జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఎంతోమంది పిల్లలు, మా ఊరి పిల్లలు ఇంతకంటే గొప్ప పనులు చేయాలని, వాళ్ళని మా చేతులతో మేము మళ్ళీ వచ్చి సత్కరించే అవకాశం రావాలని ఈరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాధవీలత.
మేడం, ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ చేసానికి మీ కుటుంబం ఎంతవరకు సహకారం అందించి అంత దూరం పోయారు కదా మీరు ఈ ప్రాజెక్టు దాన్ని.
కుటుంబ సహకారాలు లేకుండా ఇలాంటి ప్రాజెక్టులు చేయటం జరగదండి. మా నాన్నగారు నేను చిన్నప్పుడు మా నాన్న ఒకటే మాట చెప్పేవాళ్ళు, చదువు ఒకటే మనకి ఆధారం, మనకి పెద్ద ఆస్తులు అంతస్తులు లేవు, చదువుకుంటే అన్నీ ఉన్నట్లే అని. ఆస్తులు కూడబెట్టకుండా చదువే ఆస్తి అనుకున్నారు. ఆయన సహకారం, మా అమ్మమ్మ నాతో పాటే జేఎన్టీయూ కాకినాడలో చేరినప్పుడు నాతో వచ్చి ఒక నెల రోజులుండి నేను అడ్జస్ట్ అయ్యే వరకు నాకు హెల్ప్ చేశారు. అలాగే నేను గౌహతి వెళ్ళినప్పుడు కూడా అమ్మమ్మ నాతో పాటే ఉండి సహాయం చేశారు. మా అక్క, నా చదువు మొత్తానికి మా చిన్నక్క విజయలక్ష్మి ఎంతో సహాయం చేసింది. వీళ్ళందరినీ నేను ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నాను. నేను ఈ స్థితికి రావాలంటే ఎంతమంది ప్రోద్బలం ఉంటే రాగలను అనేది మీరు ఊహించుకోవచ్చు. ఇది చిన్న విషయం కాదు. దేశాల నుంచి ఎంతోమంది నాకు కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉన్నారు. వాళ్ళందరికీ నేను చెప్పే మాట ఒక్కటే, ఇది నా ఒక్కదాని విషయం కాదు, మా ఊరి విషయం, మా ఊరి ప్రజలందరి సంకల్ప బలం. దీన్ని బట్టి నేను అందరికీ మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
ఈ అవకాశం మీకు ఎలా వచ్చింది?
అంటే మేడం, ఇంత గొప్ప ప్రాజెక్ట్ మీరు చేశారు కదా మేడం, దీన్ని మోడీ గారు ఏ విధంగా గౌరవిస్తారు
అలాగే ఎలాంటి
మోడీ గురించి ఈ పొలిటికల్ థింగ్స్ అడగద్దండి.
అంటే?
ఈ అవకాశం మీకు ఎలా వచ్చింది? అలాగే మీ జర్నీ ఎలా ఉంది? చేసిన తర్వాత ఎలాంటి మీకు రిజల్ట్ అనేది మీకు ఎంత తృప్తి కలిగింది?
ఈ ప్రాజెక్ట్ నార్థన్ రైల్వేస్ ప్రాజెక్ట్ అండి. దీన్ని కొంకణ్ రైల్వేస్ వాళ్ళు ఎగ్జిక్యూట్ చేశారు. అప్పుడు అఫ్కాన్స్ అనే నిర్మాణ సంస్థ ఈ బ్రిడ్జి నిర్మించడం జరిగింది. వాళ్ళు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్కి వచ్చి ఈ ప్రాజెక్ట్ నిర్మాణంలో, రూపకల్పనలో, డిజైన్, ప్లానింగ్, కన్స్ట్రక్షన్లో సహాయం కావాలని అడిగినప్పుడు నాకు రాక్ ఇంజనీరింగ్ విభాగంలో ఉన్న ఎక్స్పర్టీస్ వల్ల నాకు ఈ అవకాశం వచ్చింది. మొదట్లో మేము ఒక టీమ్గా మొదలుపెట్టాం. కానీ నేనైతే 2005 నుంచి 2022 వరకు నేను ఒక్కదాన్నే ఈ ప్రాజెక్ట్లో కొనసాగి చివరి వరకు ఈ ప్రాజెక్ట్ మీద, ఈ రైలు వంతెన మీద ఆ వందే భారత్ ట్రైన్ నడిచే వరకు, ఈవెన్ ఇంకా ఇప్పుడు కూడా వాళ్ళకి సలహాదారురాలుగా వ్యవహరిస్తూ ఈ ప్రాజెక్టులో నేను పాలు పంచుకున్నాను. ఇది ఎంతో గర్వంగా ఉందండి.
మాది ప్రకాశం జిల్లా ఏడుగుండ్లపాడు గ్రామం. ఈరోజు మా గ్రామంలో ఒక ఘనమైన సన్మానాన్ని అందుకోవటం అనేది చాలా సంతోషంగా ఉంది. నా జీవితంలో ఒక మరుపురాని రోజుగా నేను భావిస్తున్నాను. మా గ్రామం కళలకు పుట్టినిల్లు. మా గ్రామం చాలా గొప్ప గ్రామం అని ఎవరి ఊరు వాళ్ళకి గొప్పే, కానీ మా గ్రామం ఒక గ్రామ వాస్తు సూత్రాలకు అనుగుణంగా ఒక నిర్మాణమైనటువంటి ఒక అద్భుతమైన గ్రామం. ఈ గ్రామం కళలకు కూడా ప్రసిద్ధి. ఏడుగుండ్లపాడు అంటే ఒకప్పుడు నాటకాలకు ప్రసిద్ధిగా ఉండేది. ఎంతోమంది చిత్రకారులు మా ఊర్లో ఉన్నారు. అట్లాగే ఎప్పుడు మా ఊర్లో భజనలు, హరికథలు ఎప్పుడు వినిపిస్తూ ఉంటాయి. ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. మా ఊర్లో ఉండే శివాలయానికి కానీ మా రామాలయానికి కానీ కళ్యాణాలు, ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు ఇప్పుడు జరుగుతూ ఉంటాయి. అటువంటి ఈ గ్రామంలో చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగినటువంటి నాకు ఆ భక్తిభావం అలవడిందని అనుకుంటాను. ఆ భక్తిభావం అలవడింది అంటే అది ఈ గ్రామం యొక్క ఎన్విరాన్మెంట్, ఈ వాతావరణం అనే నేను భావిస్తాను. అట్లాగే మా ఊర్లో ఎప్పుడూ నాటకాలు వేస్తుండేవాళ్ళు, అట్లాగే చిత్రకారులు చిత్రాలు వేస్తుండేవాళ్ళు, అట్లాగే సంగీతం పాడేవాళ్ళు కూడా మా గ్రామంలో ఉన్నారు. అట్లాగే మంచి మంచి భజన కీర్తనలు పాడుతూ లబ్ధ ప్రతిష్ఠులైన వాళ్ళు కూడా మా గ్రామంలో ఉన్నారు. వారందరి స్ఫూర్తి నన్ను ఈ లలిత కళల వైపుకు మళ్లించింది అని చెప్పి నేను భావిస్తాను. అందులో ఆ స్ఫూర్తిని పొంది నేను తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహించేటువంటి శిల్పకళాశాలకు వెళ్ళి అక్కడ ఒక శిల్పిగా, ఒక స్థపతిగా నేను శిక్షణ పొంది తర్వాత నా మనుగడ, నా జీవనయానం ఇక్కడి నుంచే మొదలైందని చెప్పి నేను గర్వంగా చెప్పుకోగలను. ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో గొప్ప గొప్ప ప్రాజెక్టులు నిర్మిస్తున్నప్పటికీ ఎప్పుడూ మూలాలు మరువని ఒక గుణాన్ని కూడా మా గ్రామమే మాకు నేర్పింది. కాబట్టి సంవత్సరంలో కనీసం ఒక 20-30 రోజులు మా గ్రామంలో గడుపుతూ నేను ఒక స్ఫూర్తిని ఇప్పటికీ పొందుతూ ఉంటాను.